ప్రభునందు మిక్కిలి ప్రియమైన కృపా సందేశ ప్రేక్షకులకు ఘనమైన యేసు ప్రభు నామమున మీకు శుభములు తెలియజేస్తున్నాం. ప్రతి వారం ఈ కార్యక్రమం ద్వారా మిమ్మల్ని కలుసుకున్నటకు, మీ గురించి ప్రార్థనలు చేయుటకు ప్రభు మాకు అనుగ్రహించిన కృపను బట్టి దేవునికి వందనములు తెలియజేస్తున్నాము. ఇప్పుడు అపోస్తలులు రెవరెండ్ డాక్టర్ ఎం Samuel గారు దైవ వర్తమానమును అందించెదరు. వీరు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ ఉద్యోగులుగా, ఇంజనీర్గా, గెజిట్ ఆఫీసర్గా పనిచేస్తూ ప్రభు పిలుపు మేరకు రాజీనామా చేసి ప్రభు సేవలో కొనసాగుతున్నారు. ప్రభు వీరికి కృపావరములు అనుగ్రహించి దేశ విదేశాలలో గొప్ప ఉజ్జీవ ప్రసంగికులుగా వాడుకొనుచున్నారు. ఇప్పుడు దైవజనులు దేవుని వర్తమానం అందించెదరు.
ఈరోజు వాక్య ధ్యానము కొరకు బైబిల్ గ్రంథములో నుండి సమూయేలు మొదటి గ్రంథం, అందరూ బైబిల్ తెరిచి చూడండి. సమూయేలు మొదటి గ్రంథము 9వ అధ్యాయం 14వ వచనాన్ని మనము చదువుకుందాం.
వారు ఊరిలోనికి రాగా
వారు ఊరిలోనికి రాగా ఉన్నతమైన స్థలమునకు పోవుచున్న సమూయేలు వారికి ఎదురు పడెను.
ఉన్నతమైన స్థలమునకు పోవచ్చున్న సమూయేలు వారికి ఎదురుపడెను.
ప్రియులారా, ఈరోజు ఒక అమూల్యమైనటువంటి మాట, దేవుడు నా హృదయములో ఉంచిన శ్రేష్టమైన మాట నేను మీతో మాట్లాడాలని నేను ఆశపడుచున్నా. ఇశ్రాయేలీయుల కాలములో బెన్యామీనీయుడైనటువంటి కీషు అనేటువంటి ఒక ధనవంతుడున్నాడు. అతనికి ఒక కొడుకున్నాడు, వాడి పేరు సౌలు. ఎవరండి? సౌలు. ఈ కీషు అనేటువంటి ధనవంతుడికి చాలా గాడిదలు ఉన్నాయి. ఆడగాడిదలు ఉన్నాయి, మగ గాడిదలు ఉన్నాయి, ముసలి గాడిదలు ఉన్నాయి, పడుచు గాడిదలు ఉన్నాయి, పిల్ల గాడిదలు ఉన్నాయి. నాకు ఎలాగైతే ఉన్నారో మీరంతా అలాగా కీషు అనేటువంటి ధనవంతుడికి అనేకమైన గాడిదలు ఉన్నాయి. గాడిదలు తప్పిపోయాయి. ఈ గాడిదలు తప్పిపోయినప్పుడు ఆ యొక్క కీషు తన కుమారుడు సౌలు పిలిచి అంటాడు, నాయనా, మన గాడిదలు తప్పిపోయాయి. గాడిదకుండే లక్షణం ఏంటంటే తప్పిపోతా ఉంటారు. ఆవులాగా, గేదెలాగా, గొర్రెల్లాగా, మేకలాగా ఈ గాడిదలు ఇంటికి రావండి. ఈ గాడిద ఊరంటే తిరగడం మీరు అలవాటు అయిపోయినాయి. దేవుని బిడ్డలారా, ఈ గాడిదలు తప్పిపోయినప్పుడు చాలా దేశాలు తిరిగారు. గాడిదలు ఎక్కడ కనపడలే.
అప్పుడు పనివాడు అంటాడు, అయ్యా ఇక్కడ ఒక యాజకుడు ఉన్నాడు, ఇక్కడ ఒక బోధకుడు ఉన్నాడు, ఇక్కడ ఒక దీర్ఘదర్శి ఉన్నాడు. అతని దగ్గరికి వెళితే మన గాడిదలు ఎక్కడున్నాయో చెప్తాడు అని అక్కడికి వెళ్తున్నారు వీళ్ళు. జాగ్రత్తగా వినాలి మీరు. వారు ఊరిలోనికి రాగా ఎవరు వాళ్ళు? సౌలును, సౌలు సేవకుడును, వీళ్ళిద్దరు ఆ ఊరిలోనికి అడుగు పెట్టేటప్పటికీ ఉన్నతమైన స్థలమునకు ఎక్కి వెళ్ళుచున్న సమూయేలు వారికి ఎదురు పడెను. చేతుల దేవునికి స్తోత్రాలు చెప్పండి. ఇక్కడ ఒక ప్రవక్త ఉన్నాడు, ఒక వ్యక్తి, అతని పేరు ఏం పేరండి? సమూయేలు. ఈ సమూయేలు అటండి ఉన్నతమైన స్థలానికి, ఏ స్థలం అండి? చదవండి మాట 14 వచ్చిన.
వారు ఊరిలోనికి రాగా
వారు ఊరిలోనికి రాగా ఉన్నతమైన స్థలమునకు పోవుచున్న సమూయేలు వారికి ఎదురు పడెను.
ఉన్నతమైన స్థలమునకు పోవుచున్న సమూయేలు వారికి ఎదురు.
చేతుల దేవునికి స్తోత్రాలు చెప్పండి. గట్టిగా దేవునికి స్తోత్రం చేద్దాం. ఈ సమూయేలు గురించి పరిశుద్ధాత్మ దేవుడు మంచి మాట వ్రాయించాడు. ఏమని రాశాడు? ఈ సమూయేలు అటండి ఉన్నతమైన స్థలంలోకి వెళ్తున్నాడటండి. మీరు ఉన్నతమైన స్థలంలోకి వెళ్తున్నారా? ఎప్పుడు చూసినా దిగజారిపోవడమే, ఎప్పుడు చూసినా అప్పులే, ఎప్పుడు చూసినా రోగాలే, ఎప్పుడు చూసినా నీరసాలే. ఎప్పుడండి నువ్వు పైకి వెళ్ళేది? అభివృద్ధిలోనికి వచ్చేది ఎప్పుడు? దేవుని బిడ్డలారా, మనం గమనించాలి. సాధారణంగా ప్రతి వాళ్ళు వ్యాపారస్తులు కానీ, ఉద్యోగస్తులు కానీ, సేవకులు కానీ, విశ్వాసులు కానీ, భార్య భర్తలు కానీ, తల్లిదండ్రులు కానీ కోరుకునేది ఏంటో తెలుసా? మీరేం కోరుకుంటారు నాకు తెలియదు, కానీ నేనేం కోరుకుంటాను తెలుసా? మీరందరూ అభివృద్ధి చెందాలని, మీరందరూ బాగుపడాలని, దిన దినము అంతకంతకు మీరేమవ్వాలి? ఉన్నతమైన స్థానంలో ఉండాలి. మరి మీ పిల్లలు, నీ భర్త, అయ్యా వినబడుతుంది, నీ భార్య, నీ కుటుంబం అభివృద్ధి చెందాలి, అది ఉన్నతమైన స్థానములో. నేను ఈ తెల్లవారుజామున బైబిల్ పఠనం చేస్తున్నప్పుడు ఈ మాట నా హృదయాన్ని తాకింది. ఉన్నతమైన స్థలమునకు పోవుచున్న సమూయేలు. ఎక్కడికి వెళ్తున్నాడండి? ఎక్కడికి వెళ్తున్నాడండి? యేసు ప్రభుల వారు ఉపమానం చెప్పాడు ఒకటండి, యెరూషలేము నుండి యెరికోకు దిగి వస్తున్నాడు, దిగిపోతున్నాడు. మీకులాగా భక్తిలో దిగిపోతున్నాడు, విశ్వాసములో దిగిపోతున్నాడు, ప్రార్థన జీవితంలో నువ్వు దిగిపోతున్నావేమో. కానీ సమూయేలు జీవితంలో చూస్తే సమూయేలు అటండి ఏమవుతున్నాడు? తన ఉన్నతమైన స్థలమునకు ఎక్కి వెళుచున్నారు. చేతుల దేవునికి స్తోత్రాలు చెప్పండి. మీలో ఎంతమంది ఉన్నతమైన స్థానానికి వెళ్ళాలని ఆశపడుతున్నారు? చేతులు ఎత్తండి. శారీరకంగా, మానసికంగా, ఆధ్యాత్మికంగా అన్ని రంగాల్లో నేను బాగుపడాలి అనుకుంటున్నాను అన్నవాడు చేయెత్తండి. చేయెత్తితే దేవుడు నిన్ను దీవిస్తాడు. ఈరోజు నిన్ను ఉన్నతమైన శిఖరానికి దేవుడు ఎక్కించబోతున్నారు. చేతులు దేవునికి స్తోత్రాలు చెప్పండి. అందరూ చెయ్యెత్తేశారండి. ఎక్కడికి వెళ్తారంటే దేవుడి వాక్యం చెప్తోంది, ఆ సమూయేలు జీవితమును గురించి మనం ఆలోచన చేస్తే వారు అనగా సౌలును అతని పనివారును సమూయేలు ఎదుర్కొనడానికి వెళ్ళినప్పుడు వారు ఊరిలోనికి రాగా ఉన్నతమైన స్థలమునకు ఎక్కి వెళ్ళుచున్న సమూయేలు వారికి ఎదురుపడ్డారు. చేతుల దేవునికి స్తోత్రాలు చెప్పండి. దేవుని బిడ్డ, మీరు గమనించవలసిన విషయం ఏంటంటే, మీలో ఎంతమంది మీరు బాగుపడాలనుకుంటున్నారంటే అందరూ చేతులు ఎత్తేశారు కదా. మరి బాగుపడాలంటే ఏం చేయాలి? జీతం రావాలంటే ఏం చేయాలి? ఉద్యోగం చేయాలి. కూలి రావాలంటే ఏం చేయాలి? అన్నం తినాలంటే ఆడవాళ్ళు ఏం చేయాలి? వంట చెయ్యాలి. అంతేగాని బియ్యం ఎదురుగుండా పెట్టుకుని ఆ నీళ్ళు అక్కడ ఎట్టి తిను తినంటే నీళ్ళు తాగుతాడా, అన్నం తింటాడా, బియ్యం తింటాడా? దేవుని బిడ్డలారా, మీరు ఉన్నతమైన స్థానం వరకు ఎక్కి వెళ్ళాలి అంటే సమూయేలులో కొన్ని లక్షణాలు ఉన్నాయి. ఇక్కడ నేను ఈ 9వ అధ్యాయం చదివితే 7 అనుభవాలు పరిశుద్ధాత్మ దేవుడు నాకు బయలుపరిచాడు. దేవుని బిడ్డలారా, మొదటిగా ఈ సమూయేలు ఉన్నతమైన స్థలమునకు పోవుటకు కారణం ఏమిటంటే, అతని తల్లి అయినటువంటి హన్నా సమూయేలు కొరకు ఏం చేసిందంటే ప్రార్థన చేసింది. చూడండి, మొదటి సమూయేలు గ్రంథములో మొదటి అధ్యాయం 15వ వచనం. మొదటి అధ్యాయము
హన్నా, అది కాదు,
హన్నా
అది కాదు, నా ఏలిన వాడా
ఆఖరి భాగంలోకి వెళ్దాం. నా ఆత్మను యెహోవా సన్నిధిని కుమ్మరించుకొనుచున్నాను.
కుమ్మరించుకొనుచున్నాను.
చేతుల దేవునికి స్తోత్రాలు చెప్పండి. దేవుని బిడ్డలారా, ఈ యొక్క సమూయేలు ఉన్నతమైన స్థలములోకి రావడానికి ముఖ్య కారణం తన తల్లి అయినటువంటి హన్నా బిడ్డ కొరకు దేవుని దగ్గర ఏం చేసింది? ప్రార్థన చేసింది. బిడ్డ పుట్టక ముందే, ఇక గర్భవతి కాకముందే, ఇక కన్సీవ్ కాకముందే ఆమె దేవుని దగ్గర ప్రార్థిస్తుంది, అయ్యా నీవు నాకు కుమారుని ఇస్తే, అయ్యా నువ్వు ఒక బిడ్డను నాకు అనుగ్రహిస్తే ఆ బిడ్డను మరలా తిరిగి నీకే అప్పగిస్తాను అని దేవుని దగ్గర ఒడంబడిక చేసుకోండి.
ఆ మొదటి అధ్యాయంలో ఉందండి, అన్నాకి ఓ సవుతుంది. ఎవరమి? పెనిన్నా. పెనిన్నా పెడుతున్న గోల అదేం చెప్తుంటే సంవత్సరానికి ఒకరిగానే వస్తుంది. ఈ పెనిన్నా అంటండి ప్రతి సంవత్సరం ఏటేటా ఎవరో ఒకరికి అంటానే ఉంది. అన్నాకి సంతానం లేదండి. పెనిన్నా బాధ పడలేక, పెనిన్నా యొక్క సూటిపోటు మాటలు పడలేక ఏం చేసింది? ఏం చేసింది చెప్పండి? భర్తకి చెప్పిందా? భర్తకి చెప్పిందా ఇలా తినేస్తుందయ్యా నీ యొక్క భార్య అని చెప్పిందా? దేవుని దగ్గర విజ్ఞాపన చేయటం మొదలెట్టింది. చేతుల దేవునికి స్తోత్రాలు చెప్పండి. నీకు కలిగిన బాధ, నీకు కలిగిన శ్రమ, నీకు కలిగిన వేదన, ఏ రోగంతో, ఏ బాధతో, ఏ పరిస్థితిలో ఇక్కడ కూర్చున్నావో నీ సమస్య ఎవరితో చెప్పాలి? భర్తతో కాదు అయ్యా, వినపడుతుందా? భార్యతో కాదు, పిల్లలతో కాదు, తల్లిదండ్రులతో కాదు, నీవు దైవజనుడితోనూ దేవునితోనూ విన్నవించుకుంటే దేవుడు నీ జీవితంలో గొప్ప కార్యము దేవుడు జరిగిస్తారు. చేతుల దేవునికి స్తోత్రాలు చెప్పండి. 142వ సంకీర్తనలో 2వ వచనములో భక్తుడైన దావీదు చక్కని మాట చెప్తున్నాడు.
బహు వినయముగా ఆయన సన్నిధిని నేను మొరపెట్టుచున్నాను.
బహు వినయముగా నేను ఆయన సన్నిధిని మొర్రపెట్టుచున్నాను, నాకు కలిగిన బాధలు గూర్చి.
నాకు కలిగిన బాధ ఆయన సన్నిధిని తెలియచెప్పుకొనుచున్నాను.
ఎవరికి చెప్తున్నాడండి?
ఆయన సన్నిధి
ఎవరికి? సేనాధిపతులుగా, సైన్యానిక, తన మావైన సౌలుక, భార్య అయిన మీకాలుక? ఎవరికి చెప్తున్నాడు? దేవునితో బహు వినయముతో. ఎలాగండి? దావీదు అంటాడు, నేను బహు వినయముతో ఆయనకు మొరలిడుచున్నాను, నాకు కలిగిన బాధలను. ఎవరికి చెప్తున్నాడు? అమ్మా వినపడుతుందా? ఎవరికి చెప్పాలి మనం? నీ బాధలు ఎవరికి చెప్పాలి? నీ శ్రమలు ఎవరికి చెప్పాలి? దేవుని దగ్గర విజ్ఞాపన చేయి. ఏడు ఆయన దగ్గర దేవుడు నీ జీవితంలో కార్యం చేస్తాడు. విలాప వాక్యాల్లో చూస్తే 2వ అధ్యాయము 19వ వచనములో యిర్మీయా ప్రవక్త అంటాడు, రేయి మొదటి జామున లేచి. ఎప్పుడండి?
నీవు
రేయి మొదటి జామున లేచి మొర్రపెట్టుము, ఆ నీళ్లు కుమ్మరించినట్లు ప్రభు సన్నిధిని నీ హృదయము కుమ్మరించు, నీ పసిపిల్లల క్షేమము కొరకు నీ చేతులు పవిత్రమైన చేతులెత్తి దేవుని దగ్గర మనం ప్రార్థన చేయాలి.
మొరపెట్టుము, నీళ్లు కుమ్మరించినట్లు ప్రభు సన్నిధిని నీ హృదయమును కుమ్మరించు. పిల్లల ప్రాణము కొరకు నీ చేతులను ఆయన
చేతులెత్తి గట్టిగా దేవునికి స్తోత్రాలు చెప్పండి. దైవ సన్నిధిలో కూడి ఉన్న దేవుని బిడలారా, విశ్వాసమైన నీవు, దేవుని బిడవైనటువంటి నీవు, నీ జీవితంలో నీ బిడ్డలు ఉన్నతమైన స్థానంలో ఉండాలంటే ఒక తల్లిగా, ఒక తండ్రిగా నీ బాధ్యత ఏమిటంటే రేయి మొదటి జామున లేచి పిల్లల కొరకు ప్రార్థన చేయాలి. ఆడపిల్లలకి ఏమి నేర్పాలి చెప్పనా? ఆడపిల్లల కన్నా తల్లులు ఉన్నారు, తండ్రులు ఉన్నారు. మీ పిల్లలకి ఏమి నేర్పాలి తెలుసా? యిర్మీయా గ్రంథం ఏం చెప్తుందో చూడండి. యిర్మీయా గ్రంథంలో 9వ అధ్యాయము 20వ వచనం చదువుకుందాం.
యిర్మీయా గ్రంథం 9వ అధ్యాయం 20 వచనం.
స్త్రీలారా, యెహోవా మాట.
ఎవరికి అడిగాను నేను? మీ కుమార్తెలకు రోదనము చేయ నేర్పుడు. అమ్మా ఏపడుతుందా? మగోళ్ళు ఆడోళ్ళు తల్లిదండ్రులు వినండి, మీ పిల్లలకి ఏం చేయడం నేర్పాలి? ఏం చేయడం నేర్పాలి? డబ్బులు అడ్డమా? దొంగతనాలు చేయడమా? చేతకాని పనులు చేయడమా? ఊర్లంటే గాలికి తిరిగి తిరగటమా? కోట మానేసి, చేలుకోటలు మానేసి, ఆరాధనలు మానేసి, యవనస్తుల కూడికలు మానేసి, సండే స్కూల్ కార్యక్రమాలు మానేసి గాడిలో తిరుగుతున్నారు మా పిల్లలు. దేవుని వాక్యం యిర్మీయా ప్రవక్త అంటాడు, మీ కుమార్తెలకు రోదనము చేయ నేర్పించండి. ప్రభు సన్నిధిలో ప్రార్థించే అనుభవాన్ని నేర్పించాడు. మోకాళ్ళ మీద ఉండి దేవుని దగ్గర ప్రార్థించడం నేర్పించాడు. నేను ఉదయం బయటకు వచ్చేటప్పుడు కానీ, నేను రాత్రి ఇంటికి వెళ్ళేటప్పుడు కానీ, నాతో ఉన్న నా కుమార్తె కానీ, నా మనవడు కానీ, నా భార్య కానీ నాతో పాటు మోకరించాలి. వాళ్ళు మోకరించి ప్రార్థించారు. నేను ప్రార్థన చేస్తుంటే నిలబడి ఎలా చూసి అలా చూస్తే చెంప చెల్లు పడిపోద్దండి. వాళ్ళకి ఏమి నేర్పించాలి? ఏమి నేర్పించాలి అని అడుగుతున్నాను నేను. రోదనము చేయడం నేర్పించాడు, ప్రార్థన చేయడం నేర్పించాడు. ప్రార్థన వారి జీవితాన్ని ఏం చేస్తుంది? మారుస్తుందండి. ప్రార్థన లేని ఇల్లు అటండి. ప్రార్థనలు లేని ఇల్లు సాతాను నిలయం అయిపోద్దండి. సాతానుడు మీ ఇంట్లో ఆ యొక్క ప్రార్థన చేస్తాడు, సాతానుడు మీ ఇంట్లో తిరుగుతాడు, మీ జీవితాలు పాడు చేసేస్తాడు. అందుకనే దేవుని బిడ్డలమైన మనము మీ కుమార్తెలకు ఏమి నేర్పించాలి? మరి కొడుకులకి ఏమి నేర్పాలి? ఆడపిల్లలకి చెప్పారు బాగానంది, ఎలా చేయండిరా రోదన్ని. మగ పిల్లలకి ఏం చెప్పాలి? చూడండి, ద్వితీయోపదేశకాండంలో చక్కని మాటను 6వ అధ్యాయం 6, 7 వచనాలు త్వర త్వరగా చదవాలి. ద్వితీయోపదేశకాండం 6వ అధ్యాయము 6వ వచనం.
నేడు నేను మీకు ఆజ్ఞాపించు
నేడు నేను మీకు ఆజ్ఞాపించు ఈ మాటలు
ఈ మాటలు హృదయంలో ఉండవలెను. నీవు నీ కుమారులకు
ఎవరికి ఎవరికి అడిగాను నేను. ఇందాక ఎవరికి చెప్పాడు?
కుమార్తెలు
మీ కుమార్తెలకి నేర్పమన్నాడు. ఇప్పుడు మీ కుమారులకు వాటిని అభ్యసింపజేసి ఇంట కూర్చున్నప్పుడు, ఆ త్రోవలో నడిచేటప్పుడు,
వాటిని అభ్యసింప నీ ఇంట కూర్చుండునప్పుడు, త్రోవను నడుచునప్పుడు, పండుకొనినప్పుడును, లేచినప్పుడును వాటిని గురించి మాట్లాడుతారు.
పడుకున్న, లేచిన, తిన్నా, తిరిగినా వాళ్ళకి ఏమి నేర్పించాలి?
దేవుని మాట.
దేవుని ఆచరణలు వారికి నేర్పించాలి. చేతుల దేవునికి స్తోత్రాలు చెప్పండి. ఏమి నేర్పిస్తున్నారు మీ పిల్లలకి?
యవనస్తులు కూటం అంటే ఎంటేసుకెళ్ళిపోతాం, సండే స్కూల్ అంటే ఎక్కడికంటే ఎగురుకుంటూ వెళ్ళిపోతున్నాం. ఏం నేర్పిస్తున్నారు పిల్లలకండి? నీ పిల్లలు ఉన్నతమైన స్థానానికి రావాలంటే తల్లిగా నువ్వు చేయాలి ప్రార్థన. రెండవది కుమార్తెలకు అంగలార్పు నేర్పాలి, కుమారులకు దేవుని ఆజ్ఞలు నేర్పించాలి, ప్రార్థన చేయాలి. మొన్న హైదరాబాద్ వెళ్ళాను నేను, తెలంగాణ ప్రాంతానికి. ఓ తల్లి సాక్ష్యం చెప్తుంది అక్కడ. ఇలాగే కూటం జరుగుతున్నప్పుడు సాక్ష్యాలు టైం ఇస్తే ఓ తల్లి సాక్ష్యం చెప్తుంది, అయ్యా నేను నా బిడ్డ కొరకు ఏడ్చానండి, నా బిడ్డ కొరకు ప్రార్థించానండి, అది ఏడ్చాను నేను. ఏడిస్తే దేవుడు అన్నట్టమ్మా, నీ కొడుక్కి టీచర్ ఉద్యోగం ఇస్తాను అన్నట. ఏ ఉద్యోగం అండి? టీచర్ ఉద్యోగం. పలానా మండలంలో, పలానా గ్రామంలో, పలానా స్కూల్లో ఇక కొడుకు ఉద్యోగం వస్తుంది అని దేవుడు మాట్లాడితే కొడుకుని పిలిచాడంటే, రే బాబు, నీకు దేవుడు పలానా ఊర్లో, పలానా స్కూల్లో, పలానా ఉద్యోగం దేవుడు నీకు ఇవ్వబోతున్నాడని చెప్తే ఆ కొడుకు అన్నాడంట, ఇలాగే చెప్తారు అందరూనే, వచ్చి ఎడితేనేటి అసలు డిఎస్సీఏ తీసుకోవట్లేదు కానీ అని చెప్పేసి అంటే, ఏమోరా బాబు నేను ప్రార్థన చేశాను, దేవుడు నాకు బయలుపరిచాడు, నువ్వు రాసుకో, కాగితం మీద రాసుకో అని చెప్పిందంట తల్లి. విశేషం ఏంటి చెప్పరా? డిఎస్సి తీశారు, ఆ కుర్రోడికి ఉద్యోగం వచ్చింది. దేవుడు చెప్పిన మండలంలో, దేవుడు చెప్పిన గ్రామంలో, దేవుడు చూపించిన స్కూల్లో అతను టీచర్గా జాయిన్ అయ్యాడు. చప్పట్లు కొట్టి దేవుని స్తుతిద్దాం. దైవ సన్నిధిలో కూడి ఉన్న దైవ జనాంగమా, నీ జీవితంలో నీకు ప్రార్థన అనుభవం ఉందా? నేను ఆ తల్లి చెప్తుంటే ఆశ్చర్యపోయాను. నేను మీటింగ్ అయ్యాక తల్లిని పిలిచి, అమ్మా నీ ప్రార్థన గొప్ప ప్రార్థన అమ్మా, మంచి ప్రార్థన చేశావు, దేవుడి చిత్తాన్ని బయలుపరిచాడు. కానీ ప్రియమైన తల్లులారా, తండ్రులారా, మీకు అనుభవం ఉందా? మీ పిల్లలు గొప్ప వాళ్ళు అవ్వాలి అనుకుంటున్నారు, మంచిది కాదని నేను అనటం లేదు. వాళ్ళు గొప్ప వాళ్ళు కావాలి, ఓ ధనికులు కావాలి, సామంతులు కావాలి, రాజులు రాజులు గారి పిల్లలు ఉండాలి. ఉండాలంటే మొదటిగా లక్షణం తల్లికే ఉండాలి. ఏముండాలి? ప్రార్థన. ఈ రోజైనా నేర్చుకోండి, ప్రార్థన చేయటం నేర్చుకోండి. రెండవ మాటలోకి వెళ్దాం. సమూయేలులో ఉన్నటువంటి రెండవ లక్షణం ఏంటో మనం త్వరగా మనం చదువుకుందాం. చేతులు దేవునికి స్తోత్రాలు చెప్పండి. మొదటి సమూయేలు గ్రంథము మొదటి అధ్యాయము 28వ వచనాన్ని మనం చదువుకుందాం.
కాబట్టి నేను ఆ బిడ్డను యెహోవాకు ప్రతిష్ఠించుచున్నాను.
నేను నా బిడ్డను యెహోవాకు ప్రతిష్ఠించుచున్నాను, వాడు బ్రతుకు దినములన్నీయు.
తాను బ్రతుకు దినములన్నిటిలో వాడు యెహోవాకు ప్రతిష్ఠుడని.
చేతులు దేవునికి స్తోత్రాలు చెప్పండి. దేవుని బిడ్డలారా, సమూయేలు గొప్పవాడు అవడానికి మొదటి కారణం ఏం చెప్పారు మీకు? ఆమె తల్లి అతని కొరకు విజ్ఞాపన చేసింది. రెండవది, తన కుమారుడు సమూయేలును యెహోవాకు ప్రతిష్ఠించింది, సమర్పించేసింది. అంతే.
తల్లులారా, తండ్రులారా, మీ పిల్లల్ని ఎవరికి ప్రతిష్ఠిస్తున్నారు? ఒక్క కొడుకునైనా ఒక్క కూతురునైనా దేవునికి ప్రతిష్ఠించావా? నాకు ఉన్న ముగ్గురు కుమార్తెలు, ముగ్గురు అల్లుళ్ళు కూడా దేవుని సేవకు ప్రతిష్ఠించాను. ఉద్యోగాలు చేయొద్దని చెప్పాను. మా పెద్దలుడు ఉద్యోగం చేస్తున్న మార్పించాను. మా రెండవ అల్లుడు సేవలు పెట్టాను. నా మూడవ అల్లుడు పరిచర్యకు ప్రతిష్ఠించాను. నేను నా భార్య దేవుని సేవకు ప్రతిష్ఠించుకున్నాం. చేతులు దేవునికి స్తోత్రాలు. ప్రతిష్ట ఆ అనుభవం నీ జీవితంలో ఉందా? సమర్పణ ఉందా? దేవునికి సమర్పించుకుంటున్నావా? వాళ్ళకి సమర్పిస్తున్నావు, వీళ్ళకి సమర్పిస్తున్నావు, దేవునికి సమర్పించావా? నీ చేతులు దేవునికి సమర్పించావా? నీ కాళ్ళు దేవునికి సమర్పించావా? మరి నీవు దేవునికి ప్రతిష్ఠించుకున్నావా? ఈ చేతులు నావి కావని చెప్పగలవా? ఈ శరీరం నాది కాదు అని చెప్పగలవా? ఈ కాళ్ళు నాది కాదు, ఈ నోరు నాది కాదు అని నువ్వు దేవునికి ప్రతిష్ఠించావా? సమూయేలు అంతకంతకు అంతకంతకు ఉన్నతమైన శిఖరానికి ఎక్కడానికి కారణం ఏంటో తెలుసా? తల్లి అతనిని దేవునికి ప్రతిష్ఠించింది. చేతులెత్తి గట్టిగా దేవునికి స్తోత్రాలు చెప్పండి. విశ్వాసివైన నీవు, దేవుని బిడ్డవైన నీవు, నీ జీవితంలో ప్రతిష్ఠిత ఉందా నీకు? ప్రతిష్ఠిత అనుభవం నీకుందా? విశ్వాసమైన నీవు అభివృద్ధి చెందాలంటే ఉన్నతమైన స్థానములోకి నీ పిల్లలు కానీ నీవు కానీ, నేను ఇప్పుడైతే అనుకుంటాను, నాతో పాటు మీరందరూ, మీ కుటుంబాలు, మీ ఉద్యోగాలు, మీ వ్యాపారాలు, మీ పిల్లలు దినదినము ఎక్కడికి వెళ్ళాలి? వీళ్ళు ఉన్నతమైన స్థలములలో మీరు ఉండాలంటే నేను ఎప్పుడు ఇదే నేర్చుకుంటాను. మొదటి మాట ఏమి నేర్చుకున్నామండి? తల్లి అయినటువంటి అన్న ఏం చేసింది? ప్రార్థన చేసింది. రెండవదిగా మనం చూసినట్లయితే దేవుని బిడ్డలారా ప్రతిష్ఠించుకుంది. తన కుమారుని దేవునికి ప్రతిష్ఠించింది. అయ్యా వీడు బ్రతుకు కాలం అంతయు, అయ్యా వీడు జీవించినంత కాలము నీకు ప్రతిష్ఠితుడు. నువ్వు ప్రతిష్ఠించుకున్నావా? వాక్యం వింటున్న దేవుని బిడ్డ, విశ్వాసమైన నీవు, దేవుని బిడ్డవైన నీవు, నీ కుటుంబము, నీ పిల్లలు ఉన్నతమైన స్థలములోకి వెళ్ళాలంటే మొదటి మాట ఏమి నేర్చుకున్నాం చెప్పాలి? తల్లులు ప్రార్థించాలి, తండ్రులు ప్రార్థించాలి, కుర్రలు ప్రార్థించాలి, యవనస్తులు ప్రార్థించాలి. రెండవదిగా నీ పిల్లలను దేవునికి ప్రతిష్ఠించాలి. మూడవ మాటలోకి వెళ్దాం చూడండి. మొదటి సమూయేలు గ్రంథములోని 3వ అధ్యాయము మొదటి వచనం చదువుకుందాం.
బాలుడైన సమూయేలు
బాలుడైన సమూయేలు ఏలీ ఎదుట యెహోవాకు యెహోవాకు ఏం చేస్తున్నాడు?
ఏలీ ఎదుట యెహోవాకు పరిచర్య
ఏం చేస్తున్నాడు? సమూయేలు అభివృద్ధి చెందడానికి కారణం ఏంటో తెలుసా? దేవుని సేవకునికి దేవుని మందిరములో ఏం చేయడం మొదలెట్టాడు? పరిచర్య. పరిచర్య అంటే ఏంటండి? మందిరములో పరిచర్య. మందిరం తుడుచుకోవాలి, చాపలు వేయాలి, కుర్చీలు వేయాలి, కుర్చీలు తొడవాలి. విశాఖపట్నంలో ట్రినిటీ లూథరన్ చర్చ్ అని జగదాంబ సెంటర్లో ఉంది. ఒకసారి ప్రసంగం చేయడానికి వెళ్ళాను. చాలా మంది అన్నారు ధ్యానం. మీటింగ్ అయిన తర్వాత కొంతమంది పరిచర్య చేస్తున్నారు, భోజనాలు వడ్డిస్తున్నారు మాకు. అప్పుడు ఒక ఆ పాస్టర్ గారు ఓ ఫ్యామిలీని చూపించాడు నాకు. అయ్యా వీళ్ళిద్దరూ గవర్నమెంట్ ఆఫీసర్లు అండి, ప్రతి ఆదివారం పొందోడు వచ్చి 10 ఉన్నాయి బాత్రూమ్స్, అక్కడ 10 బాత్రూమ్స్ వాళ్ళే యాసిడ్ అట్టుకొచ్చి, ఆర్పి కట్టుకొచ్చి, బ్రష్ కట్టుకొచ్చి శుభ్రంగా బాత్రూమ్లు కడిగేసి ఇంటికి వెళ్ళి బట్టలు మార్చుకుని మందిరానికి వస్తారు. మరలా కూటం అయ్యాక అన్ని కడిగి వెళ్తారట అండి. మీకు అనుభవం ఉందా? నేను ఆశ్చర్యపోయాను. ఆ ఫ్యామిలీని చూచి నేను అభినందించి వారి కొరకు ప్రార్థన చేశాను. దేవుడు ఇంకా గొప్ప పరిచర్య మీ ద్వారా చేయించబోతున్నాడు. నువ్వు దినదినం అభివృద్ధిలోనికి రావాలంటే ఏమి నేర్చుకోవాలి? ఏమి నేర్చుకోవాలి? మీరు వచ్చి అడగాలి, అయ్యా నన్ను ఏం చేయమంటారు, నన్ను ఏ పని చేయమంటారు, నన్ను ఎక్కడ ఉండమంటారు? ఏ పని నాకు బాధ్యత అప్పగించారు. సమూయేలు జీవితంలో మనం చూసినట్లయితే అతడు ఉన్నతమైన స్థలమునకు ఎక్కి వెళ్ళుచున్నారు. చేతులు దేవునికి స్తోత్రాలు చెప్పండి. మొదటి కారణం ఏమి నేర్చుకున్నాం మనం? ప్రార్థన అనుభవం ఉండాలి. రెండవది దేవునికి ప్రతిష్ఠించుకోవాలి. మూడవదిగా మనం చూస్తే దేవుని బిడ్డలారా, మనము దేవుని సన్నిధిలో పరిచర్య ధర్మం నేర్చుకోండి. చాలా మంది పిల్లలకి పెళ్లి చేసినప్పుడు అంటుంటారు, ఈ మధ్య వాడు అడగట్లేదు కానీ మా పెళ్ళి అయినప్పుడు ఏమడిగేవాడు తెలుసా? వంట చేయడం వచ్చా? ఈ రోజుల్లో బర్త్డేకి అగ్గిపుల్ల వెలిగించడం పెట్టంతా అయిపోతుంది కానీ క్యాండిల్ అంటుకోవట్లేదండి. అంటే వాళ్ళకి అగ్గిపుల్ల వెలిగించడం కూడా గాడిదలా పెరుగుతున్నారు మళ్ళీని. అగ్గిపుల్ల వెలిగించడం చేత కాదు, ఏమండి, గిన్నెలు కడగటం చేత కాదు, వంట చేయడం చేత కాదు, పాదిరి గారు వస్తే కాఫీ కలపడం చేత కాదు. విశ్వాసమైన నువ్వు, దేవుని బిడవైనటువంటి నీవు, నీ జీవితంలో నీ బ్రతుకులో నువ్వు నేర్చుకోవాల్సింది పరిచర్య ధర్మము నేర్చుకోండి. మొదటిది దేవుని దగ్గర ప్రార్థించండి, రెండవది దేవునికి ప్రతిష్ఠించుకోండి, మూడవది పరిచర్య ధర్మం. ఇంకొక మాట చెప్పి ముగిస్తాను. మొదటి సమూయేలు గ్రంథం 3వ అధ్యాయం 4వ వచనం చూడండి.
యెహోవా సమూయేలును పిలిచెను.
యెహోవా సమూయేలును పిలిచెను.
అతడు చిత్తమండి నేనున్నానని చెప్పి ఏలీ దగ్గరకు పోయి.
దేవునికి స్తోత్రం చేద్దాం. అందరు రెండు చేతులు ఎత్తి దేవునికి స్తోత్రాలు చెప్పండి. దేవుని బిడ్డలారా, ఈ రోజు మొదటి సమూయేలు గ్రంథం 3వ అధ్యాయం 4వ వచనంలో చూస్తే దేవుడు సమూయేలుతో మాట్లాడిన, సమూయేలు పిలిచాడు. ప్రతిష్ఠించడమే కాదు, ప్రత్యక్షత. నేను చెప్పండి, దేవుని ప్రత్యక్షత. ఎప్పుడైనా ప్రభుని చూచావా? ఎప్పుడైనా దేవుని స్వరం విన్నావా? సమూయేలు బాలుడై ఉండగానే ఆ రోజుల్లో మూడవ మొదటి నుండి మీరు ఇంటికి వెళ్ళి చదువుకుంటే ఆ రోజుల్లో దేవుని వాక్యము కనబడుట, మాట్లాడుట అరుదు లేదు. ఆ రోజుల్లో దేవుడు ఎవరితో మాట్లాడడం లేదు, ఆ యొక్క ప్రవక్తలతో మాట్లాడటం లేదు. కానీ బాలుడైన సమూయేలుతో దేవుడు మాట్లాడడం మొదలు పెట్టాడు. చేతిలో దేవునికి స్తోత్రాలు చెప్పాడు. దేవుని ప్రత్యక్షత. దేవుని బిడ్డలమైన మనం గమనించండి, ఎప్పుడైనా దేవుని స్వరం విన్నావా? దేవుని దర్శనము చూచావా? యోవేలు భక్తుడు అంటాడు, where there is no vision the people will perish అంటాడు. దర్శనము లేకపోతే ప్రజలు ఏమైపోతారు? నశించిపోతారు. దర్శనం ఉండాలి, దేవోక్తి ఉండాలి. దేవోక్తి లేకపోతే, దర్శనము లేకపోతే, where there is no vision the people will perish. దర్శనము లేకపోతే ప్రజలు ఏమైపోతారు? నేను ఒకప్పుడు పరమ దుర్మార్గుణ్ణి. నా తల్లిదండ్రులు నన్ను చూస్తే 1974, 75, 76 సంవత్సరాలు నన్ను చూస్తే మా తల్లిదండ్రులు అడుగెత్తిపోయేవారు. మా అమ్మకి మా నాన్నకి నేను వస్తున్నానని చెమటలు పెట్టియండి. అటువంటి దౌర్భాగ్యుడైన నేను దేవుని దర్శనము చూచాను, ఆయన ప్రత్యక్షత చూచాను, ఆయన స్వరము విన్నాను. ఆ రోజే 1976లో నా మనస్సు మార్చుకున్నాను. దేవుడు నన్ను దీవించాడు. చేతుల దేవునికి స్తోత్రాలు చెప్పండి. దేవుని ప్రత్యక్షత. ఎన్ని శ్రమలు వచ్చినా, ఎన్ని కష్టాలు వచ్చినా, ఎన్ని నిందలు వచ్చినా, ఎన్ని అవమానాలు వచ్చినా, ఆ రోజున ప్రభు నన్ను పిలిచిన మాట నా చెవుల్లో ఇప్పటికీ రింగు రింగు అని నిలబడతారు. చేతుల దేవునికి స్తోత్రాలు చెప్పండి. దేవుని వాక్యమును ఆలకిస్తున్న దైవ జనాంగమా, ఈరోజు నీవు నీ బిడ్డలు, నీవు నీ కుటుంబం, నీ సంసారం, నీ సంఘం, నీ విశ్వాసం అభివృద్ధి చెందాలంటే వారు ఊరిలోనికి రాగా ఉన్నత స్థలమునకు ఎక్కి వెళ్ళుచున్న సమూయేలు వారికి ఎదురుపడ్డారు. చేతులు దేవునికి స్తోత్రం. సమూయేలు ఎక్కడికి వెళ్తున్నాడు? ఉన్నతమైన స్థలం. నాలుగు మాటలు చెప్పాను. మొదటిది, అభివృద్ధి చెందాలంటే మొర్ర పెట్టడం నేర్చుకోండి, ప్రార్థన చేయటం నేర్చుకోండి, విజ్ఞాపన చేయటం నేర్చుకోండి. రెండవది, దేవునికి ప్రతిష్ఠించుకోండి. నీ బిడ్డలు ప్రతిష్ఠించు, నీకు ప్రతిష్ఠించుకో, నీ శరీరం అంతా దేవునికి ప్రతిష్ఠించు, నీ డబ్బు దేవునికి ప్రతిష్ఠించు, నీ ఆస్తి, నీ ఇల్లు, నీ వాకలి సమస్తము దేవునికి ప్రతిష్ఠించు. దేవుడు నిన్ను ఉన్నతమైన స్థలాన్ని తీసుకుని వెళ్తాడు. మూడవది, సమూయేలులో ఉన్న మూడవ లక్షణం, పరిచర్య చేస్తున్నాడు. ఏం చేస్తున్నాడు? గొప్పవాడైనా ప్రవక్త అయినా ఏం చేస్తున్నాడు?
ఏం చేస్తున్నాడు? నువ్వు వారికి వచ్చాను ఉద్యోగిస్తున్నాను కదా, నేను ఎర్రగా ఉంటాను కదా, నేను కోతిలాగా ఉంటాను కదా, నేను తెల్లగా ఉంటాను కదా, నేను అలాగుంటాను ఇలాగుంటాను, ఎగిరి పడకండి. నువ్వు ఎలాగున్నా ఏ పని చేయాలి? నువ్వు ముసలిదానివైనా చెయ్యాలి, పడుసుదానివైనా చేయాలి, నువ్వు కుర్రోడు అయినా చేయాలి, సంఘ పెద్ద అయినా చేయాలి, ఉద్యోగస్తుడు అయినా చేయాలి. ఒక ఈ ధనధాన్యాలు వెండి బంగారాలు నీకున్నా దేవుని సన్నిధిలో మనం ఏం చేయాలి? పరిచర్య ధర్మం చేయాలి. నాలుగవది దేవుని ప్రత్యక్షత కావాలి. సమూయేలులాగా అభివృద్ధి చెందాలనుకున్నవాడు, దినదినము ముందుకు సాగాలనుకున్నవాడు, ఉన్నతమైన శిఖరంలో నేను నా కుటుంబం ఉండాలనుకున్నవారు లేచి నిలబడండి.